Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 47. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదా. అలాంటి ఆయన ఈరోజు అసలు విహాన్ని పట్టించుకోరు. అదే విషయం గుర్తు తెచ్చుకుని ఏంటి ఇదంతా అని తల పట్టుకుంటాడు విహాన్ అసహనంగా ఫీల్ అవుతూ. తను అడిగిన దానికి విహాన్ నుండి ఎలాంటి సమాధానం రాకపోవడంతో ఆఫీస్ బాయ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. చెప్పకుండా వడ్డిస్తే బాగుండదు, సార్కి ఏమైనా ఇంపార్టెంట్ వర్క్ ఉండి ఉంటే నా మీద కోపం తెచ్చుకుంటారు. సో సార్ ఏదో ఒకటి చెప్పే వరకు నేను వెయిట్ చేయడం మంచిది అనుకుంటూ మళ్ళీ అతనే చెప్తే కానీ వడ్డించవా అని కోపగించుకుంటారేమో అని తనలో తను ఏం చేస్తే మంచిది అన్న విషయం గురించి తర్జన భర్జన పడుతుంటాడు లోలోపల. 2 నిమిషాల పాటు తండ్రి గురించి ఆలోచనల్లో మునిగిపోయిన విహాన్ ఫోన్కి ఏదో నోటిఫికేషన్స్ రావడంతో ఆ సౌండ్కి తల తిప్పి ఫోన్ వైపు చూస్తూ అనుకోకుండా డోర్ వంక చూడగా ఆఫీస్ బాయ్ కనిపిస్తాడు. ఓ షిట్, ఇతను ఇంకా ఇక్కడే ఉన్నాడు కదా, నేను ఇతను ఉన్నాడు అన్న విషయమే మర్చిపోయాను అని మనసులో అనుకుని పైకి ఫేస్ని నార్మల్గా పెట్టి, నాకు ఇప్పుడు కాస్త అర్జెంట్ వర్క్ ఉంది, నేను తర్వాత తింటానులే, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అని చెప్తాడు. విహాన్ సమాధానం కోసమే వెయిట్ చేస్తున్న ఆఫీస్ బాయ్ అతను అలా చెప్పడంతో ఓకే సార్ అని చెప్పి అతను తెచ్చిన క్యారియర్ని పక్కన టేబుల్ మీద పెట్టేసి ఆ రూమ్ నుండి బయటికి వెళ్ళిపోతాడు. కొడుకు రూమ్లోకి ఆఫీస్ బాయ్ సపరేట్ క్యారియర్ తీసుకుని వెళ్ళాక అతని రియాక్షన్ ఏంటో చూడాలి అన్నట్టుగా రఘురాం గారు అతని రూమ్ పక్కనే నిల్చుని ఉంటారు కొద్ది దూరంలో. ఆ రూమ్ నుండి అప్పుడే బయటికి వచ్చేసిన ఆఫీస్ బాయ్ని చూసి ఇదేంటి ఇతను ఇప్పుడే వచ్చేస్తున్నాడు అని మనసులో అనుకుంటూ హే బోసు కమ్ here అని చిన్నగా పిలుస్తారు. అతని పిలుపు వినగానే వెనక్కి తిరిగిన బోసు పెద్ద సార్ నా అనుకుంటూ ఆయన దగ్గరికి వెళ్ళి ఏంటి సార్ ఏమైనా కావాలా అని వినయంగా అడిగాడు. నాకేమీ వద్దు, కానీ నువ్వేంటి అప్పుడే వెళ్ళిపోతున్నావు, మీ విహాన్ సార్కి లంచ్ సర్వ్ చేయలేదా అని అడిగారు లోపల అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అన్న క్యూరియాసిటీతో. రఘురాం గారి ప్రశ్నకి వెంటనే no sir, Vihaan sir lunch చేయడం లేదు అంటాడు బోసు. What, lunch time అయింది కదా, ఎందుకు తినడం లేదు అని అడిగారు రఘురాం గారు. అంటే సార్, విహాన్ సార్కి ఇప్పుడు ఏదో అర్జెంట్ వర్క్ ఉందంట, అందుకే ఆ వర్క్ కంప్లీట్ అయ్యాక తింటాను అని నన్ను వెళ్ళిపోమ్మని చెప్పారు.
అందుకే నేను వెళ్ళిపోతున్నాను అని ఉన్నది ఉన్నట్టే చెప్తాడు ఆఫీస్ బాయ్. ఓ అవునా, వర్క్ ఉంది తరువాత తింటాను అన్నాడా, ఓకే ఓకే నువ్వెళ్ళు అంటారు రఘురాం గారు. సార్ అది విహాన్ సార్ ఎలానూ సర్వ్ చేయాల్సిన అవసరం లేదు అన్నారు, మీరు కూడా ఇంకా తిన్నట్లు లేరు, కనీసం మీకు అయినా భోజనం వడ్డించమంటారా అని అడిగాడు ఆఫీస్ బాయ్. వద్దులే బోసు, నేను తినేస్తాలే, నీకు క్యాంటీన్లో పని ఉంటుందిగా ఈ టైంలో, నువ్వెళ్ళు, I will manage అని చెప్తారు రఘురాం గారు. ఆయన అంతగా చెప్పేసరికి ఓకే సార్ అంటూ ఆఫీస్ బాయ్ అక్కడ నుండి క్యాంటీన్ దగ్గరికి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోయిన వెంటనే రఘురాం గారు తన రూమ్లోకి వెళ్ళి జానకి గారికి కాల్ చేస్తారు. వెంటనే లిఫ్ట్ చేసిన జానకి గారు హలో అనేలోపే, జాను ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా అని అడుగుతారు. ఏం జరుగుతుందండి అక్కడ అని ప్రశ్నిస్తారు ఆవిడ. నువ్వు ఈరోజు కావాలని లంచ్ క్యారియర్ సపరేట్గా పంపించావు కదా అని అంటారు ఆయన. హా అవును, అయితే ఏమైంది, విహాన్ ఏమైనా అన్నాడా, ఏమైనా కోపం తెచ్చుకున్నాడా అని అడిగారు జానకి గారు. ఊహు, అలా ఏమీ జరగలేదు, కానీ విహాన్ ఇంకా లంచ్ చేయలేదు, సర్వ్ చేయడానికి వెళ్ళిన ఆఫీస్ బాయ్ని కూడా పంపించేశాడు. ఏమని అడిగితే తనకేదో అర్జెంట్ వర్క్ ఉందని తరువాత తింటానని చెప్పాడంట. బట్ నాకు తెలిసి ప్రజెంట్ విహాన్కి అంత అర్జెంట్ వర్క్ అయితే ఏమీ లేదు. పైగా ఈ మధ్య విహాన్ ఫుడ్ విషయంలో టైం మెయింటైన్ చేస్తున్నాడు. చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉన్న టైంలో కూడా ఫుడ్ స్కిప్ చేయలేదు, ఆలస్యం కూడా చేయలేదు, ఫాస్ట్గా తినేసి వర్క్ చేసేవాడు. అలాంటిది ఇప్పుడు ఫుడ్ విషయంలో టైంని పట్టించుకోకపోవడం ఏంటి? వాడి కోసం లంచ్ సపరేట్గా పంపించేసరికి హర్ట్ అయి తినలేదా ఏంటి అని ప్రశ్నిస్తారు రఘురాం గారు. ఓ అలా చేశాడా, ఓకేలే, నో ప్రాబ్లం. ప్రజెంట్ విహాన్ హట్టైనా రొట్టైనా మీరేం వాడిని పట్టించుకోకండి, ఆకలేస్తే వాడే తింటాడు, లేదంటే కడుపు మార్చుకుంటాడు. వాడికి అన్నిటి విలువ తెలియాలిలే, లేదంటే మరీ దారుణంగా తయారవుతున్నాడు, తిక్క తిక్కగా బిహేవ్ చేస్తున్నాడు. వాడి బుర్రకి పట్టిన చెదలు పోవాలి అంటే ఈ ట్రీట్మెంట్ కంటిన్యూ అవ్వాల్సిందే. వాడు తినకుంటే ఒక అమ్మగా నాకు కూడా బాధే, కానీ వాడి మైండ్ అండ్ హార్ట్ని తెరిపించాలి అంటే తప్పదు. మీరు వెళ్ళి మీ లంచ్ చేసేయండి, చూద్దాం తింటాడో తినడో, మీతో ఏమైనా మాట్లాడడానికి ట్రై చేస్తాడో మనం కూడా తెలుసుకోవాలిగా అని చెప్తారు ఆవిడ. భార్య అంతగా చెప్పడంతో సరే బాయ్, నువ్వు చెప్పినట్టే చేద్దామంటూ కాల్ కట్ చేసి తన లంచ్ని తినేస్తారు రఘురాం గారు. ఆఫీస్ బాయ్ వెళ్ళిపోయాక అంత అర్జెంట్ వర్క్ ఏం లేకపోవడంతో చిరాకు పడుతూ ఈ మమ్మీ డాడీ ఒక్క రోజులో ఎందుకు ఇంతగా చేంజ్ అయిపోతున్నారు? అంతగా నేనేం చేశానని వీళ్ళు నాతో ఇలా బిహేవ్ చేస్తున్నారు? ఛ, అదెవతో పల్లెటూరి మొద్దు కోసం వీళ్ళెందుకు నాతో ఇలా మౌన పోరాటాలు చేస్తున్నారు? వీళ్ళు నాకు పేరెంట్స్నా, తనకి పేరెంట్స్నా? ఎందుకు వీళ్ళకి నా మనసు అర్థం కావడం లేదు? ఒసేయ్, ఎందుకే నువ్వు నా లైఫ్లోకి రాకముందే ఇంత టార్చర్ చేస్తున్నావు? నువ్వు రాకముందే ఇప్పుడే నా బతుకు ఇలా ఉంది అంటే నా దరిద్రం బాగోలేక నువ్వు కానీ నా లైఫ్లోకి వస్తే అప్పుడు ఇంకెంత టార్చర్ చూపిస్తావో బాబోయ్, నువ్వు నాకు శనిలా దాపరించినట్టున్నావు కదే. ఛీ, నువ్వు అన్నదానివి మా మధ్యలోకి రాకముందు మమ్మీ డాడీ నాతో ఎంత ప్రేమగా ఉండేవారు. వన్స్ నీ మ్యాటర్ వచ్చింది అంతే, ఫసక్, టోటల్ చేంజ్ అయిపోయింది. ప్రేమగా చూసుకోవడం మాట దేవుడెరుగు, అసలు నేను ఒకణ్ణి ఉన్నాను అని కూడా పట్టించుకోవడం లేదు. దీనికంతటికీ ప్రత్యక్షంగా ఆర్ పరోక్షంగా నువ్వేనే కారణం. నీ పేరు తలస్తేనే ఇంత చండాలం జరుగుతుంది. ఇంకా నువ్వు నా లైఫ్లోకి వచ్చావు అంటే శని నా నెత్తి మీద ఎక్కి డ్యాన్స్ వేసినట్టే అని చిరాగ్గా మొహం పెట్టి హారికాని తిట్టుకుంటూ అలసిపోయి, నువ్వక్కడ కడుపు నిండుగా మెక్కి హాయిగా ఎంజాయ్ చేస్తుంటావు, నీ కారణంగా ఇక్కడ నేనెందుకు నా కడుపు మార్చుకోవాలి అంటూ చైర్లో నుండి లేచి హ్యాండ్ వాష్ చేసుకుని లంచ్ క్యారియర్ ఓపెన్ చేసుకుని శుభ్రంగా తినేస్తాడు. ఈవినింగ్ వరకు హారికాని గుర్తు తెచ్చుకోకుండా వర్క్లో బిజీ అవుతాడు విహాన్. ఈవినింగ్ ఇంటికి వెళ్ళిన తరువాత కూడా జానకి అండ్ రఘురామ్ గారు ఇద్దరూ సేమ్ సీన్స్ రిపీట్ చేశారు. అతనితో ఒక మాట కూడా మాట్లాడలేదు. అతను ఉన్న దగ్గర ఉండడం లేదు. అతనితో కలిసి తినడం లేదు. అతని అవసరాలు అసలే పట్టించుకోవడం లేదు. అలా ఒకరోజు రెండు రోజులు కాదు, సరిగ్గా వారం రోజులు గడిచిపోతాయి. జానకి రఘురామ్ గార్లలో ఎలాంటి మార్పు రాలేదు. విహాన్ అతనికై అతనే వెళ్ళి వాళ్ళని మాట్లాడించాలి అని చూసినా తల కూడా తిప్పకుండా అక్కడ నుండి వెళ్ళిపోవడం చేసేవారు. వాళ్ళ మౌనాన్ని, ఇగ్నోరెన్స్ని చూసి చూసి విహాన్కి బాధ, కోపం, చిరాకు, అసహనం అన్నీ వచ్చి చేరాయి. విహాన్ చిన్న ఏజ్లోనే విదేశాలకి వెళ్ళడం వల్ల బయట వాళ్ళతో పెద్దగా ఎఫెక్షన్ బాండ్ అవ్వలేదు. కానీ చిన్నప్పటి నుండి తన మమ్మీ డాడీ అంటే చాలా ఇష్టం, ప్రేమ. ఎప్పుడూ ప్రేమని పంచేవాళ్ళు సడన్గా ఇలా అవాయిడ్ చేస్తూ దూరం పెట్టడం అతని మనసు యాక్సెప్ట్ చేయలేకపోతుంది. వాళ్ళ బిహేవియర్కి రీజన్ ఏంటో తెలుసుకోలేనంత చిన్నవాడేమీ కాదుగా.
హారికతో పెళ్ళికి తను ఒప్పుకోకపోవడం వల్లే వాళ్ళిద్దరూ తనని అవాయిడ్ చేస్తున్నారని అతను ఎప్పుడో గ్రహించాడు. కానీ ఇన్ని రోజులు వాళ్ళు తనతో ఈ విధంగా ఉండగలరని అతను ఏమాత్రం ఊహించలేదు. ఏదో ఒకరోజు రెండు రోజులు అలా ఉండి తను మారడం లేదని వాళ్ళే ముందులా మారిపోయి తనతో నార్మల్గా ఉంటారని, తన మాట విని పెళ్లి క్యాన్సిల్ చేసేస్తారని ఏదేదో ఊహించేసుకుని కష్టంగా తను కామ్గా ఉన్నాడు. బట్ ఎప్పుడైతే వారం దాటినా వాళ్ళల్లో మార్పు రాలేదో అప్పుడే వాళ్ళెంత స్ట్రాంగ్గా ఆ డెసిషన్ మీద నిలబడి ఉన్నారో అర్థమయ్యి కంగు తిన్నాడు. ఒకరోజు రాత్రి అదంతా భరించడం తన వల్ల కాని విహాన్ తన పేరెంట్స్ గదిలోకి వెళ్తాడు. మమ్మీ, నేను మీతో కాస్త మాట్లాడాలి, ప్లీజ్ మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోవద్దు అంటాడు. అప్పటికే తనని చూసి ఆ రూమ్ నుండి వెళ్ళిపోతున్న తల్లిదండ్రుల్ని ఉద్దేశించి. ఇప్పుడు జానకి రఘురామ్ గారు విహాన్ మాట్లాడాలి అనుకున్న మాటల్ని వింటారా, లేదంటే ఆ గదిలో నుండి వెళ్ళిపోతారా? తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.